హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది స్వర్ణ దేవాలయం శ్రీపురం. ఈ దేవాలయం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దేవాలయంలో గర్భగుడికి మూడు వైపుల నీరు, ఒకవైపు ద్వారం ఉంటుంది. ఆ నీటిని పవిత్రంగా భావిస్తారు. ప్రతి శుక్రవారం గుడిని అందంగా అలంకరిస్తారు. ఈ స్వర్ణ దేవాలయం తమిళనాడు రాష్ట్రంలోని వేలూరుకు దగ్గరలో మలైకుడి అనే ప్రాంతం దగ్గరలో కొండల దిగువన దాదాపు వంద ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడినది. చెన్నై మహానగరం నుంచి సుమారుగా నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ ఉంటుంది. టెంపుల్ నిర్మాణానికి నారాయణమణి అమ్మ అనే స్వామి నేతృత్వం వహిస్తారు. అతనిని శక్తి సిద్ధ అని పేరు కూడా పిలుస్తారు. ఆలయ విస్తీర్ణం చూసుకున్నట్లయితే యాభై ఐదు వేల చదరపు అడుగుల వైశాల్యంతో నిర్మించబడింది. దీని గర్భగుడి సుమారుగా వన్ పాయింట్ ఫైవ్ మెట్రిక్ టన్నుల అసలు సిసలైన బంగారంతో చేసి మందపాటి రేకులతో కప్పబడి ఉండడం చేత దీనిని బంగారపు గుడి అని పేరు వచ్చింది. ఆలయ ఆవరణం మొత్తం నక్షత్ర ఆకారంతో నిర్మించబడి ఉంటుంది. ఇప్పుడు మనం తిరువన్నామలై క్షేత్రానికి అరుణాచలం అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. ఇప్పుడు అరుణాచలం టెంపుల్ గురించి కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం. ప్రతి మనిషి తన జీవితంలో ఒక్కసారైనా ఈ అరుణాచలం టెంపుల్కి వెళ్ళి అరుణాచల ఈశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవాలని అనుకుంటారు. కానీ కొంతమందే ఈ అరుణాచలం టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అరుణాచలం టెంపుల్కి మన ఆంధ్ర నుంచి వెళ్ళాలంటే మనకి శుక్రవారం, శనివారం ఉదయం ఆరు గంటలకి వెల్లంపూర్ ఎక్స్ప్రెస్ అయితే ఉన్నదండి. అరుణ తిరువన్నమలై డైరెక్ట్గా వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ ట్రైన్కి వెళ్ళినట్లయితే రెండు వందల పదిహేను రూపాయలు జనరల్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. తక్కువ కాస్ట్లో మనం వెళ్ళిపోవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత రాజగోపురం దగ్గర మనకి లాకర్స్ అయితే ఉంటాయి. అది హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. మన లగేజ్ మొత్తం కూడా అక్కడ పెట్టుకుని మనం దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. మనం ఫ్యామిలీతో కానీ వెళ్ళినట్లయితే మనం శివసన్నిధి చారిటబుల్ ట్రస్ట్కి అయితే రమణ మహర్షి ఆశ్రమం దగ్గర అయితే ఉన్నది, అక్కడికైతే వెళ్ళిపోండి. మూడు పూట్ల భోజనం కూడా పెట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ త్రీ హండ్రెడ్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. గిరి ప్రదక్షిణ అయితే ఉదయం తెల్లవారుజామున రెండు లేదా మూడు గంటలకైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినట్లయితే సుమారుగా మనకి ఏడున్నర ఎనిమిదింటి లోపు అయితే మనకైతే గిరి ప్రదక్షిణ అయిపోవడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మనకి ఎండ అయితే తగలదనమాట. ఆ సమయంలో అయితే పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ అందరూ కూడా కొంచెం ఇబ్బంది లేకుండా దా గిరి ప్రదక్షిణ అయితే నడుస్తారనమాట.
ప్రతి ఒక్కరూ కూడా దేవాలయం దర్శనానికి వెళ్ళేటప్పుడు యాభై రూపాయల టికెట్ మాత్రమే తీసుకోండి. ఎందుకంటే టెంపుల్ లోపల నుంచి వెళ్ళడం వల్ల మనకి అనేక టెంపుల్స్ మనం లోపల చూసుకుంటూ ఆ గర్భగుడికి అయితే వెళ్ళడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. కంపల్సరీ ఉచిత దర్శనాన్ని అవాయిడ్ చేయాల్సిందిగా కోరుచున్నాను. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు కిలిగోపురం కింద రైట్ సైడ్లో శ్రీ జగన్మోహిని అమ్మవారు కనిపిస్తారు. అక్కడ మన అర్ధకామ మోక్షాలన్నీ వదిలేసి ఆ స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. రిటర్న్ వచ్చేటప్పుడు ఆ అమ్మవారిని ఎట్టి పరిస్థితుల్లో దర్శనం చేసుకోకుండా రావాల్సిందిగా కోరు చేసుకున్న తర్వాత టెంపుల్ ఆవరణలో చూడవలసిన ప్రదేశాలు చూసుకున్నట్లయితే విఘ్నేశ్వర స్వామివారి పక్కన రౌండ్ సర్కిల్ అయితే ఉంటుందండి. తొమ్మిది గోపురాలు చూడొచ్చు. ఈ టెంపుల్లో రాగి మారేడు వృక్షాలు కలిసి ఉంటాయండి. కంపల్సరీ దర్శనం అయితే చేసుకోవాలి. అరుణాచలం టెంపుల్ గురించి అన్ని వీడియోలు అయితే చేయడం అయితే జరిగింది. మన ఛానల్లో ఉన్నాయి, కంపల్సరీ చూడాల్సిందిగా కోరుచున్నాం. Please subscribe.